నా పేరు గౌరసన వెంకటరెడ్డి శ్రీగుడుపాడి గ్రామం చేటరం మండలం కృష్ణా డిస్టిక్ నేను స్వస్తికి తీసే ఏడే కొత్తగా పెట్టాను ముందు ఆన్లైన్లో బుక్ చేసుకున్నాను డైరెక్ట్ గుంటూరు వెళ్ళి తెచ్చుకున్నాను నారు మామూలుగా గీతలు నాటి మామూలుగా మళ్ళీ నాటుకున్నాను సొంత సొంత సేలోనే మొలక సీతం నెంబర్ వన్ ఉందండి వేరు వ్యవస్థ కూడా ఎక్సలెంట్ అసలు వేరు వ్యవస్థ బాగుండబట్టి చెట్టు ఎదిగేది అలా బాగుంది కుర్చీ ఏరి వచ్చింది ఇత్తనం మొక్క నాటేటప్పుడు కుచ్చు బాగా ఏ ఏ మొక్కకి ఏ విత్తనాలకు కూడా ఎలాంటి కూర్చునేది తగలేదు నెంబర్ వన్ కుచ్చు ఉంది ఇది సావులు కూడా లేవండి తొంభై తొమ్మిది పర్సెంట్ సాగులు అనేది దీంట్లో కనపడాల మొదట్లోంచి బాగా గుబురుగా చిక్కగానే ఉన్నాయండి కొమ్మలు కాపు గని దగ్గర బాగా గని దగ్గరగా చిక్కటి కాపు వస్తుంది వర్షాలు ఎక్కువైనా బెట్టకైనా నెంబర్ వన్ అండి విత్తనం అసలు ఆలోచించి లేదు పచ్చికాయ బాగుందండి ఇంకా అసలు క్రాపు పచ్చికాయ క్వాలిటీ బాగుంది బండికాయ రంగు క్వాలిటీ బాగుందండి ఎక్సలెంట్గా ఉంది ఫుల్ రెడ్ ఉంటుందండి వేరే రకాలు కాయ సన్న సన్నగా ఉంటుంది తాళు శాతం ఎక్కువ వస్తాయండి ఈ క్వాలిటీ ఈ రకాలల్లో నీకు కాయ కోయటానికైనా సుఖం కాయ సైజు ఉంటుంది కాయ రంగు ఉంటుంది తాళు శాతం ఉండదు ఎస్టిమేషను నాకైతే వేరే కాయల మీద అయితే మూడు కాయలు వేసినా ఒకటి ఈ రెండు కాయలు వేసినా ఒకటేనండి కాయ గట్టితనం కాయ సైజు కూడా నెంబర్ వన్ ఉంది కాటా కూడా బాగా వస్తుందండి స్వస్తికి తీసే ఏడు రెండు రెండు ఎకరాలు వేసానండి ఈత్తనం చూశాక ఇంకా రెండు ఎకరాలు నాలుగు ఎకరాలు వచ్చే సంవత్సరం వేద్దాం అనుకుంటున్నాను అసలు ఇత్తనం చూ చూశాక వదిలిపెట్టరు ఏ రైతైనా చూసినోడో వంతురు కదా ఎక్కడ తెచ్చారు ఏంటి అని అడుగుతున్నారు బాగుంది వెరైటీ బాగుంది ఎంతైనా భయం లేని ఇత్తనం రైతు గుండె మీద ధైన్యంగా పండుగ నిద్రపోవచ్చు వేసుకొని నా మనసుకైతే ఎకరానికి నలభై కింటాల్ గ్యారంటీగా అనుకుంటున్నాను నేను ఇదివరకు వేసానండి వేసాను ఆ రకాలతో అసలు మానేద్దాం అనుకుంటే ఈ యూట్యూబ్లో చూసి ఎత్తనం ఎంచుకోవడం జరిగింది ఎత్తనం చూశాక మళ్ళీ ఇంచ సంవత్సరం ఇంకా రెండు ఎకరాలు ఎక్స్ట్రా వేద్దాం అనుకుంటున్నాను అని వేరే రకాలు అవి తట్టుకోలేకపోతున్నాయి కాదు ఇది నల్లిని తట్టుకుంటుంది వేరే రకాలకన్నా ఎక్స్ట్రా పడే గుణం ఉందండి ఈ విత్తనానికి అన్నిటి మీద వెయ్యి రూపాయలు పెట్టే పడిద్దండి జెండా పాట మీద జెండా పాటకి దక్కదు కాయ క్వాలిటీ కానీ కాయ సైజు కానీ కాయ ముడత కానీ ఏమి ఉండదు కాయలో కురస అనేది లేదు కాయ సాపుగా ఉంటుంది కాయ క్వాలిటీ ఫిట్గా ఉంటుంది ఎయిర్ కూలుడ్ అనేది లేదండి అసలు ఈ ఎత్తనంలో ఎక్కడ మీరు తోట మొత్తం చూసినా కూడా ఒక చెట్టు కూడా ఎయిర్ కూలుడ్ అనేది పట్టుకోలేరు సిక్స్ ప్లస్ నానో టెక్నాలజీ స్వస్తిక్ తేజ ఒకసారి రైతు వేసుకున్నాక మీ అనుబంధం మీరే చెప్తారు వేసుకోదాకా ఎత్తనం స్వస్తిక్